అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము తెలంగాణ కరెంట్ అఫైర్స్ జనవరి మంత్కి పార్ట్ 2 5 MCQ questions చూసుకుందాము. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా టాపిక్ మిస్ అయింటే కామెంట్ చేసి నాకు చెప్పండి, నెక్స్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. జాన్ పహాడ్ ఉర్సు తెలంగాణలో ఏ జిల్లాలో జరుపుకుంటారు? ఆన్సర్ సూర్యాపేట. ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి ఇది సూర్యాపేట జిల్లాలోని పాలకవీడు మండలంలో జరుగుతుంది. ఇక్కడ ప్రధాన ఘట్టం వచ్చేసరికి గంధం ఊరేగింపు. దేశంలోనే మొదటి కాస్మెటిక్ ఉత్పత్తుల కేంద్రాన్ని హైదరాబాద్లో ఏ సంస్థ స్థాపించనుంది? Answer option C Doosan. Important point వచ్చేసరికి ఇది దక్షిణ కొరియాకు చెందిన సంస్థ, 5,000 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యాలపై అధ్యయనం చేసి పునరుద్ధరణ పనుల సిఫార్సు చేయడానికి నీటిపారుదల శాఖ ఏర్పాటు చేసిన కమిటీ చైర్మన్ ఎవరు? ఆన్సర్ ఏ ఏబి పాండ్యా గారు. ఇతను కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ అన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చి చూసుకుంటే మనము కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగం అన్నమాట మేడిగడ్డ బ్యారేజ్. దీన్ని లక్ష్మీ బ్యారేజ్ అని కూడా అంటాము. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోదావరి నదిపై కట్టారన్నమాట. ఇది 2016లో కేసీఆర్ గారు శంకుస్థాపన చేశారు. దేశంలోనే రెండో very low frequency communication transmission station తెలంగాణలో ఎక్కడ నెలకొల్పనున్నారు? ఆన్సర్ వికారాబాద్. ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటే ఇది వికారాబాద్ జిల్లాలోని పూడూరు మండలం దామగుండం అటవీ ప్రాంతంలో నెలకొల్పనున్నారు. మొత్తంగా తెలంగాణ ప్రభుత్వం 2,900 ఎకరాలు అంటే 1,174 హెక్టర్స్ నౌకాదళానికి అప్పగించిందనమాట. సో ఇది దేశంలోనే రెండో స్టేషన్ కాబట్టి మొదటి స్టేషన్ తమిళనాడులో ఉంది. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో వేగంగా త్రిశతకం చేసి ప్రపంచ రికార్డు నెలకొల్పిన హైదరాబాద్ కుర్రాడు ఎవరు? Answer option B Tanmay Agarwal.